తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నాలుగైదు నెలల క్రితం కేబినెట్ మీటింగ్ లో ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పిండు ఏం నిర్ణయం చెప్పిండు తెలంగాణ రాష్ట్ర ఎంబిలం ఏదైతే ఉన్నదో దాన్ని సవరిస్తా దాన్ని సవరిస్తా చేర్పులు మార్పులు చేస్తాను దాంట్లో ఉన్నటువంటి కాకతీయుల కళాతోరణాన్ని తీసివేస్తా చారిమినార్ని తీసివేస్తాను తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపుతాను అని చెప్పి వ్యాఖ్యానాలు చేశాడు ఆ రోజే మేమందరం కూడా మా నిరసన తెలియజేశాం దానికి ఒక కమిటీ వేసి నిర్ణయం తీసుకుంటాను తొందరగా ఎలాంటి చర్యలు తీసుకోను అని చెప్పాడు సరే కమిటీ వేసిండా సబ్ కమిటీ వేసిండా అది పత్రికలో చూస్తాం కానీ ఎవరు ఒక సబ్ కమిటీ కూర్చొని ప్రజా అభిప్రాయం సేకరించినట్టయితే నేను ఎక్కడ చూడలేదు ఒక సబ్ కమిటీ ఒక కమిటీ వేస్ట్ అని చెప్పిండు రేవంత్ రెడ్డి మరి ఆ సబ్ కమిటీ ఎక్కడ వై పౌరులతోని సమాజంలో ఉన్నటువంటి ముఖ్యులతోని ముఖ్యంగా చరిత్రకారులని తో ఎలాంటి విశ్లేషణ చేసినట్టయితే ఎక్కడ అవపడలేదు తన నిర్ణయాన్ని ఇలా అమలు చేసి రేపు రెండో తారీఖు జూన్ రెండో తారీఖు నాడు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ఏర్పడినటువంటి వార్షికోత్సవ సభలో సోనియా గాంధీ గారిని పిలిపించి మరి ఈ ని తెలంగాణ చిహ్నాన్ని తర్వాత తెలంగాణ గీతాన్ని నేను ఆవిష్కరిస్తా అని చెప్పి నిన్న ఢిల్లీలో కూడా ప్రకటన చేశాడు రేవంత్ రెడ్డి గారు నేను అడుగుతున్నాను ఈయనకు ఎందుకు తెలంగాణ సంస్కృతి పట్ల తెలంగాణ చరిత్ర పట్ల తెలంగాణ కళల పట్ల వ్యతిరేకత ఎందుకంటే ఆయన ఒక సమైక్యవాది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును తుపాకి పట్టుకొని పురవీధుల్లో తిరిగి కరీంనగర్లో చంద్రబాబు నాయుడు వెంట ఉండి భయభ్రాంతులు చేసిండు తెలంగాణ ఉద్యమఖండం పచ్చి తెలంగాణ వ్యతిరేకత ఔపడుతులవి ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఇది ఆరో మాసం ఆరు నెలల్లో ఒక్కసారైనా జై తెలంగాణ అని అన్నడ ఒక్కసారైనా జై తెలంగాణ అని అన్నడా ఎక్కడా అనలేదు జై రాహుల్ అన్నాడు జై సోనియా అన్నాడు కానీ జై తెలంగాణ అనలేదు అందుకోసమే తెలంగాణ వ్యతిరేకి ఈ చరిత్రను ఎందుకు మరిపీయాలనుకుంటున్నాడంటే కుట్రదారులు ఏ స్వభావము ఒక చరిత్ర మరిపించాలనేటువంటి స్వభావము విస్తీర్ణ ఉంటుంది తెలంగాణ ప్రాంతం ఒక రాష్ట్రం ఏర్పడ్డటువంటి ఈ రాష్ట్రాన్ని వ్యతిరేకించేటువంటి ఈ శక్తులు ఈయనెమ్మడున్నాయి ఓర్స్తలేరు తెలంగాణ అభివృద్ధిని పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రము కేసీఆర్ గారి నాయకత్వన ఇంత గొప్పగా అభివృద్ధి చెందింది ఎంత గొప్పగా అభివృద్ధి చెందిందంటే రేవంత్ రెడ్డి మొదటి నెలలో తెలంగాణ అప్పుల పాలైంది తెలంగాణ అప్పుల పాలైంది తెలంగాణ నాకు అప్పులు పాలు చేసి పెట్టాడు లంక బిద్దలు నేను రేవంత్ రెడ్డి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇంత వనరులు ఉన్నాయి ఇంత ఆదాయం వస్తుందని చెప్పక తప్పడం లేదు రేవంత్ రెడ్డికి నిన్నగాక ము తెలంగాణ ఆదాయం పెరిగిందని చెప్పి గర్వంగా చెప్పుకునేది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు వేసేటట్టు పునాది రాళ్ళు ఆ విధంగా వేసేడు ఈ రోజు క్లుప్తంగా మీ ముందు నేను చెప్పదలుచుకున్న ఈ మీటింగ్ పెట్టింది మేము ఇక్కడికి వచ్చి మా నిరసన తెలియాలనుకున్నది ఏంటంటే ఇది నిరసన కాదు ఇది మేము మా కళాతోరణాన్ని సాయంకాలం పూట మరి అందరు విజిటర్స్ లాగా మేము వచ్చి చూస్తున్నమే మా అందరి విస్టర్ వచ్చి చూసుకుంటున్నాం చిన్నప్పటితో చూసుకుంటున్నాం దీన్ని ఇంత గొప్ప వైభవాన్ని ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక వైభవంగా ఈ చిహ్నాన్ని ప్రపంచవ్యాప్తంగా మరి ప్రచారం అయ్యిందంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పట్ల నిజంగా రాజరిక వ్యవస్థ గుర్తుల్ని మరిపించాలంటే మొనార్క్ అంటే రాజకీయంగా రాజవంశాల చరిత్ర ఇది తీసేయాలని నేను అనుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఒకటే సూటి ప్రశ్న ఇలా జాతీయ జెండాలో అశోక చక్రం ఉన్నది ఇలా మన దేశం ఒక ఎంఎల్ఎం అది నాలుగు సింహాలు మూడు సింహాలు మనకు కవుపడతాయి అది సార్నాథ్ దాదాపు రెండు వేల సంవత్సరాల చరిత్ర అది అశోక చక్రం చరిత్ర మరి దాన్ని తీసేస్తావా సోనియా గాంధీ గారు నేను అడుగుతున్నాను సూటికి అడుగుతున్నాను సోనియా గాంధీ గారిని అమ్మా నువ్వు వస్తున్నావో రాలేదో మాకు తెలియదు ఇంత కన్ఫర్మేషన్ లేదంటున్నారు మీరు వచ్చి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రతిపాదనను మీరు అంగీకరిస్తే మొదటి ప్రధాని మీ కుటుంబ సభ్యుడు మీ కుటుంబ పెద్ద పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు తీసుకున్న నిర్ణయాన్ని మరిపించేట శక్తులకు బలోపేతమైతయి మేడం సోనియా గాంధీ గారికి నేను చెప్పదలుచుకున్నాను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను సోనియా గాంధీ గారికి ఒకసారి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఎంబలంలో ఉన్నటువంటి ఈ చరిత్ర కుటలో చెల్లి కాకతీయ వంశంలో ఉన్నటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఈ కళాతోరణాన్ని తీసేసినట్టయితే రేపు మన జెండాను మార్చచ్చు లేదా మన జెండాలో ఉన్నటువంటి అశోక చక్రాన్ని మార్చు లేదా మన సారనాథ్ నుండి తీసుకున్నటువంటి మన నాలుగు సింహాలటువంటి ఆ సింబల్ని మార్చేటువంటి దుష్ట శక్తులు కూడా ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాన్ని ఇవ్వకూడదు మీరు అందుకోసమే మీరు రేవంత్ రెడ్డి గారి ప్రతిపాదన తిరస్కరించండి సోనియా గాంధీ గారు మీరు తిరస్కరించాలి ఎందుకంటే మీ కుటుంబ పెద్ద మీ భర్త రాజీవ్ గాంధీ గారి తల్లి ఇందిరాగాంధీ గారి తండ్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మీరు ఇవాళ రాజకీయాల్లో ఉన్నారంటే కేవలం పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి వారసత్వంగానే మీరు ఇవాళ రాజకీయాల్లో ఉన్నారు మీరు మరి వారు తీసుకున్న నిర్ణయాలు కూడా కరెక్ట్ కదా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయమే తీసుకుంటే రేపు భారత జాతీయ జెండాలో ఉన్నటువంటి అశోక చక్రాన్ని అసలు కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకేసిన ప్రజలు మార్పు మార్పు అంటే ఆర్థికంగా సామాజికంగా కేసీఆర్ కంటే ఎక్కువ ప్రయత్నం చేసి ప్రభుత్వాన్ని నడుపుతాడో రెండు వేలే అవుతున్నాయి మాకు పెన్షన్ నాలుగు వేలే వస్తాయని చెప్పి ముసలవాళ్ళు మాకు పదివేలు అవుతుంది పదిహేను వేలు వస్తాయని చెప్పి రైతు బంధు అని చెప్పి రైతు మిత్రులు అదే విధంగా రెండు లక్షల అప్పు మాఫీ చేస్తాడని చెప్పి రైతులు ఓట్లేస్తే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లతో నువ్వు పదవిలోకి వచ్చినావు మైండ్ నీకు వచ్చినటువంటి మెజార్టీ ఓన్లీ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నూటికే ఒక్కడు ఓటైతే నువ్వు నీకు మెజార్టీ వచ్చింది ఈ ఈ మెజార్టీతోని ఎట్లా నువ్వు చరిత్రను మార్చే ప్రయత్నం చేస్తావు అన్నిటికంటే ముఖ్యంగా ఈ కాకతీయులు కట్టినటువంటి ఈ చరిత్ర గురించి ఒకటే నిమిషం చెప్తా కాకతీయులు దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల కింద ఈ ప్రాంతాన్ని పరిపాలించరు యావత్తు తెలుగు ప్రజలే కాదు దక్షిణ భారతదేశం నాకా కాకతీయులు పరిపాలించరు కాకతీయులు పరిపాలించినటువంటి ఈ వంశము క్షత్రులు కాదు అగ్రవర్ణాలు కాదు రెడ్లు కాదు వెలుమలు కాదు బ్రాహ్మణులు కాదు వైశ్యులు కాదు స్త్రీలు అణగారినటువంటి బడుగు బలహీన పేద వర్గాలు చేయి వచ్చి రాజ్యాధికారం తెచ్చుకొని పరిపాలించారు అందుకోసమే దాదాపు నలభై నాలుగు వేల చెరువులు కుంటలు నిర్మించిన రు కాకతీయు ఈ చిహ్నం దేనికి గుర్తు అంటే ప్రాస్పెరిటీకి అక్కడ మీరు ప్రతి ఒక్క అంశం తీయండి మిత్రులారా మీడియా మిత్రులారా ప్రతి ఒక్క డవు పడుతుంది అంటే ఒక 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 రాజ్యం ఏ విధంగా గొప్ప వైభవంగా విరసిల్లిందో మీకు అర్థమవుతుంది పాడి పంటలు గొప్పగా ఆ రోజులలో ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి మహారాజులు వాళ్ళు రాజరికం అంటే ఏదో ఒక తోపిడి వర్గాలు కాదు ఆ రోజు వాళ్ళు సామాన్యుని చెల్లి మరి వ్యవసాయ పనులు వసూలు చేసి రాజ్యాన్ని పరిపాలించి వ్యవసాయాన్ని దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత కూడా మరి మనలాంటి వాళ్ళందరం బ్రతుకు తెరువు ఇంత తిండి తింటున్నట్టే కాకతీయ మహారాజులు కట్టించినట్టు చెరువులు కుంటల వల్ల అందుకోసమే కేసీఆర్ గారు ఆ రోజు చాలా మందితో చర్చించి ఈ కళా తోరణాన్ని మన చిహ్నంలో పెట్టడం జరిగింది దీనికి తోడు చారిమినార్ నాలుగు వందల సంవత్సరాల క్రితం హైదరాబాద్ మహానగరంలో వారు ప్రేగు వచ్చి వేలాది మంది చనిపోతే వారి చిహ్నంగా అది కట్టుకున్నాం అందుకోసమే మరి లక్ష్మణ్ గారు ఎవరైతే ఆ చిత్రీకరించడో వారి మాటలో చెప్పాలంటే ఈ కళాతారుణం కళా తోరణము వ్యవసాయానికి చిహ్నము ఇరిగేషన్కు చిహ్నము ఆ చారిమినారు మరి వైద్యం ప్రజల సంక్షేమం కోసం అని చెప్పి దీన్ని ఆలోచన చేసి తెలంగాణ ఎములంలో ఇది పెట్టడం జరిగింది వ్యవసాయం ఇరిగేషన్ అండ్ హెల్త్ ప్రకృతిని సంరక్షించాలనేటువంటి ఆలోచనలో ఉండి ఇవన్నీ చేయడం జరిగింది కాబట్టి నేను చివరిగా కోరేది ఏంటంటే మరి నేను చెప్తున్నాను రేవంత్ రెడ్డి గారు మార్చలేదు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ఇప్పుడు వీళ్ళకి ఎవరు సగం ఏం తెలియదు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఇది కేసీఆర్ గారు ప్రతిపాదన చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం బాగా ఆలోచించి ఇచ్చినటువంటి జీవో కాపీ తర్వాత ఈ చట్టం ఉంది దీనికి స్టేట్ ఎమ్మెల్యం ఆఫ్ ఇండియా రెగ్యులేషన్ ఆఫ్ యూస్ రూల్స్ టూ థౌజండ్ సెవెన్ ఇది అమెండ్మెంట్ కూడా అయింది దీని ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటేనే మార్చచ్చు కాబట్టి ఈయన ఇవ్వాలని రేపు రెండో తారీఖున ప్రకటన చేస్తే అది అయ్యేది కాదు పోయేది కాదు నేనే పర్సనల్గా హైకోర్టులో వేస్తున్నాను ఇప్పుడు సమ్మర్ వెకేషన్ అది సమ్మర్ వెకేషన్ ఆయన తెల్లారే ఐ మై సెల్ఫ్ నేను ఎందుకంటే కాకతీయ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లాలా నేను పట్టభద్రుడిని కాబట్టి న్యాయశాస్త్రం కాకతీయ విశ్వవిద్యాలయం చదివిన నేను తప్పనిసరిగా చట్ట ప్రకారంగా నాకున్నటువంటి హక్కు ఫండమెంటల్ రైట్ ఇన్వోవ్ చేసి నేను దీన్ని సంరక్షిస్తాను జై తెలంగాణ